తెలంగాణ రైజింగ్ ని ఎవరూ ఆపలేరు. ప్రపంచ స్థాయి నగరాలతోనే హైదరాబాద్ పోటీ. ఏడాదిలోనే అత్యధిక పెట్టుబడులు రాబట్టాం. ముఖ్యమంత్రి Revanth Reddy H C L tech global delivery centre ని ప్రారంభించినటువంటి ముఖ్యమంత్రి సారు నిన్న ఒక గ్లోబల్ సెంటర్ ని ప్రారంభించినటువంటి సందర్భంలో తెలంగాణ రైజింగ్ ని ఎవ్వరూ ఆపలేరు అని చెప్పి చెప్తా ఉన్నారు. నిజమేనా ఇదంతా? ఎవరు ఆపుతుంది తెలంగాణ రైజింగ్ ని? హైడ్రా తీసుకొచ్చింది ఎవరు? హైడ్రా వల్ల ముందుకెళ్ళిందా, తెలంగాణ వెనక్కి వెళ్ళిందా? అసలు అమలు కానటువంటి పథకాలన్నింటినీ కూడా తీసుకొచ్చి ప్రస్తుతం ప్రజలంతా గందరగోళంలో ఉన్నారు. రైతు భరోసా రావట్లేదు, పెన్షన్లు పెంచుతామని చెప్పిర్రు, అసలు చక్కగా పరిపాలన లేదు అని చెప్పి. మొన్న ఏం చెప్పింది ఆర్థిక మంత్రి, ఏం చెప్పింది తెలంగాణ మీద? ఏ మేమంతా పర్ఫెక్ట్గానే ఇస్తున్నాం, వాళ్ళే ఆగమాగమై అప్పులు చేసుకుంటా ఉన్నారు, గత ప్రభుత్వం అంతే ఇప్పుడు ప్రభుత్వం అంతే అని చెప్తా ఉంది. తెలంగాణ రైజింగ్ ని కాంగ్రెసే ఆపుతున్నట్టు కనపడుతుంది. తెలంగాణ రైజింగ్ ని కాంగ్రెసే అడ్డుపడుతున్నట్టు కనపడుతుంది సార్. ఎందుకంటే కేవలం మాటలకి రెండుసార్లు దావోస్ పోయి వచ్చినాం, ఇన్ని వేల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చినాం, ఇన్ని వేల ఉద్యోగాలు తీసుకొచ్చినాం యువతకి. కంపెనీలు ఉన్నాయా పోయినాయా తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి? హైదరాబాద్ నుంచి కంపెనీలు కొత్త వచ్చినాయా లేకపోతే పోయినాయా? రియల్ ఎస్టేట్ పడిపోయిందా లేకపోతే పెరిగిందా? ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టడానికి ఇష్టపడుతున్నారా లేకపోతే ఏ వద్దు ఇప్పుడు అక్కడ అంతా హైడ్రా ఉన్నది, ఎక్కడ బఫర్ జోన్ ఉందో తెలియదు, ఎక్కడ ఎఫ్టిఎల్ పరిధి ఉందో తెలియదు అనేటటువంటి సంక్షోభంలో లేమా? మరి ఎట్లా ఉత్తమ మాటలు ఎందుకు చెప్పుకోవాలి తెలంగాణ రైజింగ్ ని ఎవరు ఆపలేరని? తెలంగాణ రైజింగ్ ని కాంగ్రెస్ ఆపుతున్నది. కాంగ్రెస్ వల్లే తెలంగాణ కొంత వెనక్కి వెళ్ళిపోతున్నది. అరే వాళ్ళకేం చిత్తశుద్ధులు లేవే బాబు, గత వాళ్ళు వచ్చి ఆ ఒక తెలంగాణకి సంబంధించిన లోగో ఒకటి పెడితే మళ్ళీ వీళ్ళు మార్చుతారు. ఇప్పటికే వాళ్ళు టిఎస్ ని టీజీ చేసుకున్నారు, తెలంగాణ గేయాన్ని మార్చుకున్నారు అని చెప్పి మాట్లాడుకుంటున్నారు బయట. వాస్తవం కాదా ఇది? నిజంగా విదేశాలలో మేము ఒక హైదరాబాద్కి వచ్చి సెటిల్ అవ్వాలి, ఒక ఫ్లాట్ కొనుక్కోండి అని చెప్పేసి ఎవరితోనైనా అంటే వామ్మో హైడ్రా ఎఫెక్ట్ బాగున్నది కదా హైదరాబాద్లో, ఇప్పుడు అక్కడికి ఏమొస్తాం మనం? రైజింగ్ రైజింగ్ లో వెళ్ళాలంటే ఇలాంటి నిర్ణయాలు తీసుకునేది. చెప్పాలి సార్, వీటన్నిటికి సమాధానం చెప్పాలా మీరు? తెలంగాణతో పాటు హైదరాబాద్ మహానగరం దేశంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఏడాదిలోని రాష్ట్రానికి దేశ విదేశాల నుంచి అత్యధిక పెట్టుబడులు రాబట్టామని తెలిపారు. రాబట్టుడు కాదు, అసలు చేదరించుకుంటున్నారు, అది అర్థమైతలేదు. దాన్ని గాడిలో పెట్టండి. కొంత రెండు వేల పద్నాలుగు నుంచి అరే తెలంగాణ సాధించుకున్నారు వీళ్ళు, భలే డెవలప్ అవుతున్నారు వీళ్ళు, దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల కంటే ఇగో తెలంగాణ ముందుకు పోతా ఉన్నది, అన్ని సిటీస్ కంటే హైదరాబాద్ చాలా అభివృద్ధిగా ఇగో ఐటీలో కానీ లేకపోతే ఇతర విషయాలన్నింటిలో కూడా హైదరాబాద్ ముందుకు దూసుకొని పోతా ఉన్నది అనే ఒక పేరు నుంచి గత పదిహేను నెలల నుంచి ఎప్పుడైతే ఎన్నికలు అయిపోయిన దగ్గర నుంచి వెళ్ళి తెలంగాణని చిన్న చూపు చూసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు.
దాన్ని గాడిలో పెట్టండి, రైజింగ్ కాదు. మనం ఇలా ఉత్తగా చెప్పుకోవడం కాదు. అరే నిజంగా క్షేత్రస్థాయిలో ఏం మాట్లాడుకుంటున్నారు తెలంగాణ గురించి, హైదరాబాద్ గురించి, అది చూడండి ఒకసారి. ఏం మాట్లాడుకుంటున్నారు, ఏవేవి లోపాలు ఎత్తి చూపుతా ఉన్నారు, గతంలో మాట్లాడుకున్న దానికి ఇప్పుడు మాట్లాడుకున్న దానికి తెలంగాణ గురించి, హైదరాబాద్ గురించి ఏమైనా తేడాలు ఉన్నాయా, తేడాగా మాట్లాడుతున్నారా, మాట్లాడితే ఏ విషయాల మీద మాట్లాడుతా ఉన్నారు, వాటి మీద దృష్టి పెట్టండి. అంతే తప్ప ఉత్తగానే మనం మైకుల ముందు ఏదో ఒక ప్రారంభోత్సవానికి పోయినప్పుడు రైజింగ్ తెలంగాణని ఎవడు ఆపలేడు, ఎవడు అడ్డుకోలేడు అని అంటే అది ఉత్త మాటలకే పరిమితం అవుతున్నది, ఉత్త మాటలకే పరిమితం అవుతున్నది. ఏదేమైనా కానీ రైజింగ్ ని ఆపుడేమో విషయం పక్కగా పెడితే దాన్ని దయచేసి పర్ఫెక్ట్ గా తీసుకుపోండి. ఎందుకంటే క్షేత్రస్థాయిలో లేదు తెలంగాణ రైజింగ్ అనే ఓటుకి అసలు ఎక్కడ పొంతన లేదు, పొంతన లేనే లేదు. కాబట్టి జర జాగ్రత్తగా మీరు ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉన్నది.